Hi friends, welcome to my channel. మేము భోగి రోజు ఇలా 4 ఓ క్లాక్ లేసాము. లేసి భోగి మంటేసుకున్నాము. మా ఆయన అట్టపెట్టెలు బాక్స్ మంటేస్తా అంటే అది గాలికి ఆరిపోతూ ఉంది. సరే, నేను వెళ్ళేసి దాన్ని లోపల పేపర్స్ పెట్టి మంటేసాను. అది ఇలా బాగా రగులుకునేసింది. ఫుల్గా చలిగా ఉన్నింది. భోగి మంటేసుకునే కొద్దికి వెచ్చవెచ్చగా హాయిగా అనిపించింది. ఈ మంచుకి అంటే మేము పండగ చేసుకోకుండా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాం భోగి మంటేసుకునేసి. మంచుకి అక్కడ ఇక్కడ జర్నీ చేసే వల్ల బాగా వాయిస్ చేంజ్ అయిపోయింది. అందుకనే వీడియో నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా నేను మా హస్బెండ్ మాత్రమే ఉన్నాము. ఇంకా అలా వెళ్ళేసి భోగి మంట వేసుకున్నాము. మా పిల్లలేమో ఊరు వెళ్ళిపోయారు. ఇంకా అందరూ మా ఏరియాలో అప్పటికి అందరూ వెళ్ళి వెళ్ళి అదే ఎర్లీ మార్నింగ్ లేసేసి మంటేసేసారు. ఇంకా 5:30 అయిపోయింది. 5:30 నుంచి ముగ్గులు స్టార్ట్ అయితే తెల్లారిపోయింది. ఇంకా అప్పటికే ఫోన్లు స్టార్ట్ అయ్యాయి, ఇంకా రాలేదా, ఇంకా రాలేదా అనేసి. ఇంకా త్వర త్వరగా ఫినిష్ చేసుకునేసి వెళ్ళి ఫ్రెష్ అయ్యేసి ఇంకా అలానే ఊరికి వెళ్ళేసి అక్కడ భోగి ఎంజాయ్ చేసాము. Thank you అండి. Please subscribe, share, like. Bye bye అండి.